Welcome back to our channel. చూడండి, ఇంకా బాగా వన్ డే లోపల అయితే బాగా ఆరిపోయినాయండి మనకు.
తగ్గియాలి ఆయిల్ ఎర్రగైతే.
ఆయిల్ హీట్ బాగా
తగ్గిస్తే బాగా వచ్చినాయి కదా.
చూడండి, తొందరగా కూడా బాగా కాగిపోతున్నాయి.
ఏమంటే ఆయిల్ తక్కువ ఇట్లా పెట్టుకొని.
వన్ డే లోపల బాగా ఎండిపోయినాయి చూడండి, బాగా కరకర అంటున్నాయి. మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా వస్తాయి అలా వచ్చినాయి. తొందరగా కూడా సల్పాగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి చూడు కదా.
బాగుంది, టేస్ట్ బాగుంది.
బయట కొనుక్కున్న వాటిలాగా ఉన్నాయి చూడు. ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, చాలా బాగా అయితే వచ్చినాయి చిప్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి ఈ చిప్స్. లంచ్ బాక్సెస్కి ఎక్కడైనా ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలాంటినే ఇలా క్రిస్పీగా క్రంచీ అయిపోతుంది, ఇరిగిపోతుంది అనమాట మనకు. చూడండి,
ఏం చేస్తున్నావు?
ఆలుగడ్డతో కొత్తగా ట్రై చేద్దామని.
అన్నీ ఆలుగడ్డలు
ఆలుగడ్డలు కేజీ పైన ఉన్నాయి.
కేజీ పైనతో కర్రీ.
కర్రీ కాదు, కర్రీ ఎవరిది? మన ఇంట్లో ఉండేది నలుగురు, కర్రీ కాదు.
మళ్ళీ అందుకనే అన్నీ పట్టుకుంటే డౌట్ వచ్చింది.
చిప్స్ చేస్తున్నా.
ఆలుగడ్డ చిప్స్
అంటే మళ్ళీ చిప్స్ అంటే కారం మసాలా వేసుకొని తినేది కాదు, ఒక సంవత్సరం పాటు, సంవత్సరంన్నర పాటు నిలువ ఉండేలా.
సంవత్సరం నుంచి 2 సంవత్సరాల వరకు అంట.
మనం వడియాలు ఎలా చేసుకుంటాం అలా సేమ్ ప్రాసెస్.
సరే చూపి మళ్ళీ.
సేమ్ అంటే మళ్ళీ ఇదేం ఉడికించేది ఏం లేదు, చిప్స్ లాగా చేసి చూపిస్తా. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ప్లీజ్ మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం వల్ల మేము చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళకు చాలా thanks అండి. ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. ఇప్పుడైతే మనం ఫస్ట్ ఆలూని పీల్ చేయాలండి. పైన పొట్టంతా తీసుకోవాలి.
చూడండి, ఎక్కడ తోలు లేకుండా బాగా క్లీన్గా చేసుకోవాలి పీల్. చూడండి, ఇలా క్లీన్ చేసుకొని మనం వాటర్లో అయితే వేసి పెట్టుకోవాలి. ఎందుకంటే వాటర్లోకి వేయడం వల్ల మనకు బ్లాక్ అనేది రాదండి ఆలు. వీటికి లావు ఆలుగడ్డనే ఉండాలండి. లావు ఉంటే
తురుమాల చిప్స్ లాగా
చిప్స్ లాగా కట్ చేసుకోవాలి.
మళ్ళీ అదే లావు ఉంటే బాస్. ఓకే సరే.
మనకి మామూలు చిప్స్ చేసుకున్నాక చిన్నగా ఉన్నా పర్వాలేదు. ఇందులో ఏం సాల్ట్ అయితే వేసుకోలేదండి. వాటర్లో అయితే వేస్తున్నాను పొటాటోస్ని పొట్టు తీసుకొని. చూడండి, ఇంకా క్లీన్ చేసుకోవడం అయితే అయిపోయింది. ఇంకా మనం aloo chips ఎలా తురుముకుంటామో అలా అయితే తురుముతున్నానండి. ఇంకా చూడండి, ఇంత పతలాగా వస్తాయి మనకు. ఇలా పతలాగా ఉంటే తొందరగా మనకి ఉడికిపోతాయి అన్నమాట. తొందరగా అది కాక ఎండిపోతాయి, ఆరిపోతాయి అన్నమాట.
బాగా తురుముతున్నావు కదా నువ్వు.
తురిమేదేం పెద్ద బ్రహ్మ విద్యనా రావాలా అది కూడా.
ఫాస్ట్గా మన
చూడండి, అదే విధంగా కాకుండా ఇంకొక మోడల్లో కూడా చేసుకోవచ్చండి. ఇలా తురిమేది ఉంటే మనకి కొబ్బరి తురిమేది ఇవైతే కొంచెం మందం వస్తాయండి. కొంచెం చూడండి, ఇవైతే కొంచెం బాగా వచ్చినాయి కదా, మందం డిజైన్ టైప్ వచ్చినాయి.
లైన్స్ వచ్చాయి. డిజైన్ టైప్ వచ్చింది.
మనం బయట ఎట్లా కొనుక్కుంటాం లేస్, సేమ్ అలా వచ్చినాయి.
లేస్ టైప్ వచ్చింది.
చూడండి, ఇంకా తురుమడం అయితే అయిపోయింది. చూడండి, కొంచెం మందంగా వాటితో కొంచెం సలపాగా అయితే చేసుకున్నానండి రెండు రకాలుగా. మనం ఇవి బాగా ఒక 4-5 సార్లు కడుక్కోవాలండి. ఒకటి కిందకి పైనకనండి, మళ్ళీ పిసకద్దండి. మళ్ళీ పిసికితే అవి మొత్తం స్మాష్ అయిపోతాయి.
ఇవి మంచినీళ్ళతోనే కడుక్కోవాలండి.
మనం తినే కాబట్టి తాగే వాటర్తో కలుపుకుంటే బాగుంటుంది.
చూడండి, ఒక 4 సార్లు కడిగిన తర్వాత అయితే మళ్ళీ నీళ్ళు పోసుకొని బాగా మునిగే వరకు అయితే ఒక 10 నిమిషాలు అలానే వదిలేయాలండి. తర్వాత మిగతా ప్రాసెస్ అయితే చూపిస్తా. మనకు అవి నానే లోపల అయితే ఇంకా వాటర్ అయితే పెట్టేసుకుందామండి. దీనికి ఎసరు అనేది ఏం లేదు, మనం మునిగే వరకు అయితే వాటర్ అయితే వేసుకోవాలి. ఎందుకంటే ఉడకాలి కాబట్టి ఒక 10 నిమిషాలు ఎక్కువగానే వేసుకోండి, తక్కువ వేసుకోవద్దండి. ఎసురు వచ్చే వరకు ఇంకా మూత పెట్టేసుకుందాం. ఇక్కడైతే పట్టికైతే వేస్తున్నానండి. మనం వాటర్లో వేసుకుంటాం కదా, ఆ పట్టికైతే వేస్తున్నానండి. ఈ పట్టిక వేయడం వల్ల మనకు ఆలు అనేది మనకు ఏమి బ్లాక్ అవ్వదు అనమాట, అది వైట్నెస్ కూడా వస్తుందన్నమాట.
వైట్ వస్తుంది. వాటర్ మనం ప్యూరిఫై చేస్తాం కదా అది స్ఫటిక, ఇది కూడా వైట్ వస్తాయి అన్నమాట చిప్స్.
Aloo chips కూడా.
అట్లా ఉడికినప్పుడు వైట్ వస్తాయి.
అందుకనే ఫస్టే వేసుకుంటున్నానండి. అది వాటర్ మరిగే లోపల అది కూడా ఇంకా మనకు మెల్ట్ అయిపోతుంది పట్టిక అనేది. చూడండి, మనకు ఎసరు అయితే వస్తుంది కదా. ఇప్పుడు మనము చిప్స్ అయితే వేసుకుందామండి. ఇప్పుడు ఇందులోకి కొద్దిగా సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి, కొద్దిగా చాలండి. ఇప్పుడు ఇందులోకి ఇంకా చిప్స్ వేసుకుందాం. ఇంకా నీళ్ళైతే మరుగుతున్నాయి కదండి, ఇంకా సాల్ట్ కూడా వేసుకున్నాం కదా, ఇందులోకి చిప్స్ అయితే వేసుకుంటున్నానండి. చూడండి, వీటిని ఒకసారి కలుపుకొని ఒక 10 నిమిషాలు అయితే ఉడికించుకోవాలండి. 10 నిమిషాలు ఉడికితే మనకు ఉడికిపోతుంది. చూడండి, ఉడకడం అయితే స్టార్ట్ అయింది. ఇంకా ఇలా ఒకసారి కలుపుకోండి, ఎందుకంటే మనకు కిందవి పైనకి, పైనవి కిందకైతే అవుతుందండి. లేకుంటే ఒకటే సైడ్ ఉంటే అవి మెత్తబడతాయి, పైనవి అయితే ఉడకవన్నమాట. ఇప్పుడు చూడండి, కొద్దిగా చెక్ చేసుకుందాం మనము ఉడికిందో లేదో.
ఇప్పుడు మనం ఇక్కడ స్పూన్తో కానీ చాక్తో కానీ ఇలా అంటే మనకు కాటు పడాలండి. ఇలా దిగాలన్నమాట. చూడు ఉడికిందిగా.
కనిపిస్తుంది.
ఇంకా వేలుతో కూడా ఇలా అంటే ఇలా విరుగుతుంది చూడండి. ఇంకా ఉడికింది. ఇదైతే వాటర్ వంపేసి ఇంకా స్ట్రైనర్లో ఉడకొస్తున్నా, బొక్క గిన్నెలో బంద్ చేస్తున్నా. ఇప్పుడు ఫస్ట్ అయితే ఎక్స్ట్రా వాటర్ అయితే వంపుకుందామండి మూత పెట్టేసి. చూడండి, ఇంకా మా ఇంటికి అనేసి ఇంకా దీంట్లోనైతే వేస్తున్నానండి. ఇంకా సరిపోయినాయి నాకైతే కేజీ పావుకైతే. కొని చల్ల వాటర్ వేసుకుంటే మనకు ఇంకా కుక్ అవ్వదన్నమాట. ఈ చల్ల వాటర్ అయితే వేసేసుకుంటున్నానండి.
వేడి తగ్గిపోతాయి కదా,
వేడి తగ్గిపోతుంది, ఇంకా ఉడకదనమాట మనకి ఆలు. ఇంకా కొన్ని వేస్తాము. క్లాత్ మీద అయితే ఆరేసుకోవాలండి. పైన
ఎండకు ఆరేసుకోవాలి.
ఎండకు ఆరేసుకోవాలి మనం. ఈ వాటర్ అన్నీ పోయినాక ఇంకా పైన పోయి ఆరేసుకోవాలండి. ఇంకా ఇక్కడ పైనకైతే వచ్చినామండి. ఇంకా ఇలా ఒక మంచం మీద అయితే ఒక క్లాత్ అయితే పరుచుకొని ఇలా ఆరేసుకోవాలండి. ఇలా ఆరేసుకోవాలండి. ఒకటికొకటి అతుక్కోకూడదు అనమాట ఈ చిప్స్, ఇలా విడివిడిగా ఉండాలి. చూడండి, ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అయితే అన్నీ ఆరేసుకోవాలన్నమాట. చూడండి, ఇంకా ఆరేయడం అయితే అయిపోయింది. ఇంకా ఈవినింగ్ వరకు ఉంటే మనకు ఆరిపోతాయండి. ఇవి కూడా ఒక 2 డేస్ అయితే బాగా ఎండలో ఎండాలండి. ఎందుకంటే స్టోర్ చేసుకుంటాం కాబట్టి ఒక 2 డేస్ అయితే బాగా ఎండాలి. చూడండి, ఇంకా బాగా 1 డే లోపల అయితే బాగా ఆరిపోయినాయండి మనకు. ఇంకా మా కట్ర అయితే ఇంకా చిన్నది కాబట్టి ఇంకా చిన్నగా వచ్చినాయండి. అది కాక మనకు ఆరితే ఇలానే వస్తాయి చిప్స్.
కొద్దిగా పెద్దగా ఉంటే చేపర
పెద్దగా ఉంటే చాపర్ పెద్దగా ఉంటే పెద్దగా వస్తాయి.
బాగా వస్తాయి.
మంది చిన్నదే కాబట్టి ఇంకా చిన్నగానే వచ్చినాయండి. వేయించి చూపిస్తాను.
తగ్గియాలి ఆయిల్ ఎర్రగైతే.
ఆయిల్ బాగా
తగ్గిస్తే బాగా వచ్చినాయి చూడు కదా.
చూడండి, తొందరగా కూడా బాగా కాగిపోతున్నాయి.
ఏమంటే ఆయిల్ తక్కువ ఇట్లా పెట్టుకొని.
వన్ డే లోపల బాగా ఎండిపోయినాయి చూడండి, బాగా కరకర అంటున్నాయి. మనం ఆయిల్లో ఫ్రై చేస్తే ఎలా వస్తాయి అలా వచ్చినాయి చూడు. తొందరగా కూడా సల్పాగా ఉన్నాయి కాబట్టి తొందరగా ఫ్రై అవుతాయి చూడు కదా.
బాగుంది, టేస్ట్ బాగుంది.
ఈ Aloo chips అంటేనే కొంచెం ఆయిల్ అయితే పట్టుకుంటుందండి మామూలే. ఇంకా వడియాలంటే బయట కొనుక్కున్న వాటిలాగా ఉన్నాయి చూడు, ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. చూడండి, ఇంకా వీటిపైన కొద్దిగా ఉప్పు కారం చల్లుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. అప్పుడే కొద్దిగా వేసుకుంటాం కాబట్టి కొద్దిగా చాలుకు, లైట్గా ఇలా చల్లుకుంటే చాలండి. కొద్దిగా చిల్లీ పౌడర్.
పిల్లలు బాగుంటాయి చూడు స్కూల్కి.
స్కూల్ కదా స్నాక్స్.
స్నాక్స్.
చూడండి, చాలా బాగా అయితే వచ్చినాయి చిప్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా ఇలా ట్రై చేయండి. మనకు సంవత్సరం పాటు నిల్వ ఉంటాయండి ఈ చిప్స్. లంచ్ బాక్సెస్కి ఎక్కడైనా ఈవినింగ్ స్నాక్స్ ఐటమ్ కానీ చాలా బాగుంటుంది. చూడండి ఎంత క్రంచీగా ఉన్నాయో. ఇలాంటినే ఇలా క్రిస్పీగా క్రంచీ అయిపోతుంది, ఇరిగిపోతుంది అనమాట మనకు. చూడండి, ఇదండి ఇవాళ వ్లాగ్. ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Bye bye.